కేశవ దేవుడి దగ్గరికి వచ్చి చాలా బాధపడుతూ ఎందుకు నా జీవితంతో ఇలా ఆడుకుంటున్నావని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రమ్యాని గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. నా భార్య దగ్గరికి నేను ఎన్నిసార్లు వెళ్ళి నచ్చజెప్పుదామన్నా సరే నా భార్య నా మొహం కాదు కదా ఏటి చూడటం లేదు. నేను ఎలా ఉండగలను చెప్పు, నా భార్యతో మాట్లాడకుండా నేను ఇలా చేయకుండా ఎలా ఉండగలను? అందుకే నేను ఇక్కడి నుండి ఈ ఊరు నుండి వెళ్ళిపోవాలని అనుకుంటున్నాను. ఈ ఊరు నుండి వెళ్ళిపోతానైనా సరే నా భార్య క్షేమంగా ఉంటుంది. నా బిడ్డలను పెట్టుకొని నా భార్య క్షేమంగా ఉండడమే నాకు కావాలి. అందుకే ఈ నిర్ణయం తీసుకుంటున్నాను. నేను ఈ ఊరు దాటి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అని చెప్పేసి బండి తీసుకొని ఊరు దాటి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో ఆ విషయం తెలుసుకోగానే అక్కడ ఉన్న రమ్య అయితే చాలా బాధపడుతూ నా భర్తను నేను ఎంతో అవమానించాను, ఎన్ని బాధలు పట్టాను, తను చేయని నేరానికి నేను ఎంతో తనని అవమానించాను, తనని ఎలాగైనా కలుసుకోవాలని చెప్పి బుజ్జిని పాపని తీసుకొని కేశవ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. తను ఎక్కడ కనిపించకపోవటంతో చాలా బాధపడుతూ ఉంటుంది. ఎక్కడ ఉన్నావు అని చెప్పేసి అయితే అనుకుంటూ కేశవ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. అది చూసిన ఊరిలో జనం మొత్తం ఏంటి ఈవిడే బయటికి గెంటేసి మళ్ళీ ఈవిడే మళ్ళీ కేశవ కోసం వెతుకుతుంది అని చెప్పేసి అయితే అందరూ తనని అవమానిస్తూ ఉంటారు. ఆ అవమానాలు తట్టుకుంటూ కేశవ దగ్గరికి బయలుదేరుతూ ఉంటుంది. If you like this video please like, share and